TS99కి స్వాగతం. మల్కాజిగిరి జీహెచ్ఎంసీ పరిధిలో అక్రమాలు జోరుగా జరుగుతున్నాయి. పర్మిషన్లు తీసుకునేది ఒకలాగా, కట్టేది ఒకలాగా. ఇన్ని ఇన్ని జరుగుతున్నా మల్కాజిగిరి జీహెచ్ఎంసీ ఏసీపీ బాలా శ్రీనివాస్ మాత్రం తమకేమీ పట్టనట్టు, కంప్లైంట్ వస్తే చర్యలు తీసుకుంటామని తూతూ మంత్రంగా నోటీసులు జారీ చేసి అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కొందరు కాలనీ వాసులు డిఫెన్స్ కాలనీలో ఫిఫ్త్ ఎవెన్యూ బేకరీ సమీపంలో ఓ నిర్మాణందారుడు ఇంటి నిర్మాణానికి పర్మిషన్ తీసుకుని రెసిడెన్షియల్ జోన్లో కమర్షియల్ షెడ్ నిర్మాణం చేపడుతున్నాడు. అయినా ఈ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోకుండా నోటీసులు జారీ చేశామని మాట దాటేస్తున్నారు కాలనీ వాసులు చెబుతున్నారు. ఇలాంటి అక్రమాలు అనేకం జరుగుతున్నా జోనల్ కమిషన్, డిప్యూటీ కమిషనర్ పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనితో జీహెచ్ఎంసీకి భారీగా గండి పడుతుందని తెలిసి కూడా తమ పబ్బం గడిస్తే చాలనుకుంటున్నారని పలువురు నాయకులు అంటున్నారు. ఇప్పటికైనా అక్రమ నిర్మాణాలను అడ్డుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.